హై ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు నేను చెప్పబోయే కలపేరు పెరటి ముక్క వల్లభ శ్రేష్ఠి రాయపురంలో పేరున్న నగల వర్తకుడు నగరంలోని ధనిక కుటుంబాల వారందరికీ శ్రేష్ఠి నామకమైన వ్యక్తి కావడంతో అతనికి ఎప్పుడూ చేతి నిండా పని ఇనుపెట్ట నిండా డబ్బులు కాసులు ఉండేవి అతనికి రామదేవుడు వాసుదేవుడు కవలపిల్లలు లేఖలేక పుట్టిన వారవడంతో అతి గారవం చేసింది తల్లి దాంతో ఇద్దరికీ చదువు పట్ల శ్రద్ధ లేకపోయింది తండ్రి వ్యాపారం పట్ల కూడా ఆసక్తి లేకుండా స్నేహితులతో సరదాగా కాలక్షేపం చేయడం వల్ల నిత్యకృత్యంగా మారింది వల్లభ సృష్టికి పిల్లల ప్రవర్తన బాధ కలిగించాగింది వీళ్ళిద్దరూ ఇలా బాధ్యతారహితంగా తయారు కావడానికి నీతి నీ అతి గారావమే కారణం మనం వెళ్ళిపోయాక వీళ్ళు ఎలా బతుకుతారు అని అన్నాడు ఆవేదనగా శ్రేష్ఠి బాధ్యత నాలుగు తరాలు కూర్చుని తిన్నా తరైన ఆస్తి మనది అల్లారు ముద్దుగా పెరిగిన పిల్లలు కష్టపడి పని చేసి సంపాదించాల్సిన అవసరం ఏముంది అని ఎదురు ప్రశ్న వేసింది ఆయన భార్య ఇక ఆమెతో మాట్లాడి లాభం లేదని ఉన్న శ్రేష్ఠి అంతటితో ఆ విషయాన్ని వదిలిపెట్టాడు రెండు రోజుల తర్వాత శ్రేష్ఠి కొడుకులను చేర పిలిచి విజయనగరంలో ఉన్న నా మిత్రుడు వరదయ్యకు అత్యవసరంగా ఈ ఇచ్చి రావాలి ఆ పని చాలా గోప్యంగా జరగాలి అందుకే మీ ఇద్దరిని పంపాలనుకుంటున్నాను ఈ లేఖను తీసుకువెళ్ళి ఆయన చేతికి ఇవ్వండి విజయనగరం అద్భుతమైన చారిత్రాత్మక నగరం అక్కడ వింతలన్నీ చూసి నెమ్మదిగా తిరిగి రండి అన్నాడు అన్నదమ్ములిద్దులు అందు సంతోషంగా అంగీకరించి అప్పటికప్పుడే బయలుదేరి విజయనగరం లేఖ అందుకుని చదివిన వరదయ్య మౌనంగా తల పంకించాడు ఆ తరువాత మిత్రుడు కొడుకులు ఇద్దరికీ ఆతిథ్యం ఇచ్చి నగరంలోని వింతలు విశేషాలు చూడడానికి ఏర్పాటు చేశాడు వరదయ్య భార్య వారిని ప్రేమతో ఆదరించింది వరదయ్యకు కవల ఆడపిల్లలు శ్రేష్ఠి శ్వేత చూడ చక్కని వారు మంచి గుణవంతులు వాసుదేవ రామదేవులకు వారి మీద ఇష్టం కలిగింది వారం రోజుల తర్వాత శ్రేష్ఠి నుంచి సేవకుడు ఒక ఉత్తరం తీసుకువచ్చాడు నాయన్లరా అనుకోని ప్రమాదం వచ్చిపడింది నాలుగు రోజుల క్రితం మన దుకాణంలో పెద్ద దొంగతనం జరిగింది రాత్రికి రాత్రి మన ఆస్తి అంతా దొంగల పాలైంది ఊళ్ళో వాళ్ళు కుదవబెట్టిన బంగారం కూడా పోవడంతో ఇవ్వమని నిర్బంధిస్తున్నారు నన్ను రాజుగారి వద్దకు తీసుకువెళ్ళడానికి సన్నాహాలు చేస్తున్నారు ఈ అవమానం భరించలేని నేను మీ అమ్మ ఊరొదిలి వెళ్తున్నాం రోజులు కలిసొస్తే తిరిగి కలుద్దాం ఉత్తరం తగిన కొడుకులు ఇద్దరు గుండె జారినంత పనైంది భవిష్యత్తు పట్ల భయం కట్ పట్టుకున్నది సంగతి విన్న వరదయ్యలో అనూహూయమాన మార్పు వచ్చింది ఊరికే కూర్చొని తినే వాళ్ళని పోషించడానికి నేను మీ నాన్న లాంటి కోటీశ్వరుని కాను ఇక మీ ఇక మీ దారి మీరు చూసుకోండి అన్నాడు అన్నదమ్ములతో ఆ మాటలు విని వాళ్ళు అవమానంతో కుంచించుకుపోయారు అయినా ఏవని చేతగా తమకు భుక్తి గడవడం ఎలా అందువల్ల అభిమానం చంపుకొని వరదయ్యనే తమకు ఏదైనా పని ఇప్పించమన్నారు అన్నదమ్ముడు సరే అని వరదయ్య రామదేవుడికి బట్టల కొట్టులో లెక్కలు రాసే పనిని వాసుదేవునికి తన తోటలో పండిన కూరకాయలను సంతలు అమ్ముకుని వచ్చే పనిని అప్పగించాడు మొదట్లో అసలు ఒళ్ళు వంగన అన్నదమ్ములు పని చేయలేక చాలా అవస్థలు పడ్డారు చూశావా తమ్ముడు ఈ వరదయ్య ఎంత కర్కోటకుడు నిన్న లెక్కల్లో పది రూపాయలు తక్కువైందని నాకు తిండి కూడా పెట్టలేదు బాధగా అన్నాడు రామదేవుడు వాసుదేవుడితో అవునన్నయ్య గంపల కొద్దీ కూరగాయల్ని మోసుకు పొమ్ముంటాడే తప్ప ఒక్క బండి కూడా కట్టించడు రోజు నాలుగు కోసల దూరం బరువులు మోస్తూ వెళ్ళి వస్తున్నా జాలి లేదు అని తన గోడు చెప్పుకున్నాడు వాసుదేవుడు పోనీలే నాన్నగారు అన్నట్లు కష్టపడ్డా ఎప్పుడు ఫలితం దక్కకుండా పోదు మనకు మంచి రోజులు వస్తాయి అని తమ్ముణ్ణి ఊరడించాడు రామదేవుడు రోజులు గడుస్తున్న కొద్దీ అన్నదమ్ములకి ఇద్దరికీ పని మీద శ్రద్ధ కలగసాగింది వ్యాపారంలోని మెలకువలు అర్థం కాసాగాయి వరదయ్య కుతులు శ్రేష్ఠి రామదేవుణ్ణి శ్వేత వాసుదేవుణ్ణి అభిమానంగా చూసుకోసాగారు వరదయ్య నెలజీతం కింద కొంత సొమ్ము ఇవ్వడంతో దానిని జాగ్రత్తగా దాచుకున్నారు అన్నదమ్ములు ఆరు నెలల తర్వాత వల్లవ శ్రేష్ఠి భార్యతో కలిసి విజయనగరం వచ్చాడు తండ్రి తండ్రులద్దరినీ చూసిన అన్నదమ్ములిద్దరూ కన్నీటి పర్యంతమయ్యారు ప్రయోజకులైన కొడుకు చూసి తండ్రి కూడా సంతోషించాడు మిత్రమా పోయిన సొమ్ము దొరికింది కష్టార్జితం ఎక్కడికి పోదని అర్థమైంది ఇక మా ఊరే గతం మీకు వేల వేల కృతజ్ఞతలు అన్నాడు శ్రేష్ఠి వరదయ్యతో నర్మ నర్మగర్భంగా మీ కొడుకులతో పాటు కోడళ్లను కూడా తీసుకువెళ్ళు మిత్రమా నా కూతుళ్లకు ప్రయోజకులైన భర్తలు దొరికారు అన్నాడు వరదయ్య నవ్వుతూ శ్రేష్ఠి అందుకు సంతోషంగా అంగీకరించాడు పెళ్లి జరిగిన మరునాడు నా బట్టల వ్యాపారం కన్నా నీ బంగారం వ్యాపారం విలువైనది కదా నాకన్నా నువ్వే మంచి వ్యాపారవేత్తవి నువ్వే నీ కొడుకులు దారిలో పెట్టవచ్చు కదా దొంగతనం జరిగిందన్న నెపం మీద నా దగ్గర పని వాళ్ళను చేశావెందుకు అని అడిగాడు వరదయ్య వియంకుని రహస్యంగా పెరటి మొక్క వైద్యానికి పనికిరాదంటారు కదా నా దగ్గరున్నంతవరకు నా బిడ్డలకు కష్టించే తత్వం రాదని అర్థమైంది అవసరం ఉంటే తప్ప వాళ్ళు ఏ పనికి లొంగరని తెలిసింది అందుకే యుక్తిని అమలు చేశాను అన్నాడు వల్లభ శ్రేష్ఠి తండ్రికి తగ్గ తనయులుగా అనతి కాలంలోనే రామదేవ వాసుదేవులు ఇద్దరు రాయపురంలో మంచి పేరు తెచ్చుకున్నారు